హాయ్ అండి, good morning everyone, welcome back to our channel Thanvi multi vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను ఏ వర్క్స్ చేశాను అండ్ మేము ఈరోజు ఎక్కడికి వెళ్ళాము మా హస్బెండ్ నేను అని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే మొత్తం రికార్డ్ చేశాను. స్కిప్ చేయకుండా చూసేసేయండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట అయితే మాప్ పెట్టి ముగ్గు అయితే వేసేసాను. సో ఆ తర్వాత బట్టలు చాలా ఉండే, మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇక్కడ టైం చూడండి, వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ అని చూపిస్తుంది. అంతలో నేను చేయాల్సిన వర్క్స్ అయితే చాలా ఉన్నాయి. సో అపార్ట్మెంట్ ముందు అయితే వాటర్ పట్టి ఇలా ముగ్గు అయితే వేసేసాను కిందకి వచ్చి. ఈరోజు లేట్గా లేసాను, కొంచెం సెవెన్ థర్టీ అలా అయింది. మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. సో ఎందుకు లేట్గా లేసానంటే నైట్ లేట్గా పడుకుంటుంది, సో అందుకని చెప్పి మార్నింగ్ లేట్గా లేవాల్సి వస్తుంది. అయితే ముగ్గు వేసి వచ్చి నేను ఫేస్ వాష్ అయితే చేసుకొని ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి లెమన్ రైస్ అయితే చేశాను ఈరోజు, నా ఫేవరెట్ ఇది. మా హస్బెండ్కి కూడా, అమ్మ కూడా పుల్ల పుల్లగా మంచిగా తింటుంది తను, ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ. బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అయిపోయే వరకు మిషన్ టైం అయితే అయిపోయింది. సో ఇందులో బట్టలన్నీ తీసేసి ఇలా డోర్ తీసి కాసేపు మిషన్లో గాలి పోయేలాగా ఇలా డోర్స్ అయితే ఓపెన్ చేసి ఉంచుతాను. అండ్ డోర్స్ క్లోజ్ వెంటనే చేస్తే ఏంటంటే అందులో హోల్స్ ఉన్నాయి కదా, అందులోకి వాటర్ ఉండి మొత్తము రస్ట్ పట్టేస్తుంది లోపల మిషన్ అంతా. సో అందుకే ఒక టూ త్రీ అవర్స్ వరకు డోర్ అలానే ఓపెన్ ఉంటుంది. అండ్ ఇక్కడ లిక్విడ్ వేసే కంటైనర్ కూడా మొత్తం గాలికి ఆరబెట్టేస్తాను. ఆ తర్వాత ఇందులో వాటర్ అనేవి స్టోర్ అయిపోతాయి అన్నమాట బట్టలు వేయడం వల్ల. అందుకని ఈ బాక్స్లో నేను వాటర్ తీసేస్తాను. బట్టలు వేసిన ఎవ్రీ టైం నేను ఈ వాటర్ వేస్ట్ వాటర్ పడేయాలి. ఆ తర్వాత ఇంకా మంచిగా క్లాత్తో నీట్గా క్లీన్ చేసి మళ్ళీ అది క్లో లిడ్ క్లోజ్ చేసి డోర్ అయితే క్లోజ్ చేస్తాను. టూ త్రీ అవర్స్ వరకు అయితే మిషన్ డోర్ అయితే తెలియని వారు అలాగే ఉంచండి, వాటర్ మొత్తం ఆరిపోవాలి మిషన్లో. ఆ తర్వాత నేను ఏరియల్ మ్యాటిక్ లిక్విడ్ వేసి డోర్ మ్యాట్స్ అయితే నానబెట్టాను. అవి మంచిగా నానిపోయే అంతలో నేనైతే ఒకసారి రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఎన్నిసార్లు క్లీన్ చేసినా అంతేనండి, రూమ్ అయితే చాలా మెస్సీ చేసేస్తుందమ్మో. మీకు అది చెప్పిన మ్యాటర్ ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. So daily four five times అయితే రూమ్ క్లీన్ చేయాల్సి వస్తుంది అమ్మ వల్ల. మళ్ళీ టైల్ టైల్స్ పైన ఎంత దుమ్ము ఉన్నా కానీ ఏర్పడదు ఊడిస్తే కానీ. సో అందుకని చెప్పి ఒకసారి అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి, వంట చేయాలి అండ్ అమ్ముకి తినిపించాలి, స్నానం చేయించాలి అమ్ముకి. అంతా ఊడ్చేసాక చూడండి బెడ్లోకి వచ్చి అమ్ము అయితే మంచిగా రాసుకుంటుంది. పెన్సిల్తో నేను హీటర్ అయితే పెట్టాను, వాటర్ అయితే మాకు కాగుతున్నాయి స్నానానికి.
అండ్ ఇక్కడ నేను స్క్రబ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫేస్కి మాస్క్ వేసుకుందాం అని చెప్పి కొంచెం టైం ఉంది కదా వాటర్ వేడయ్యేంతలో, అందుకని చెప్పి నేను బియ్యం పిండి అందులో ఆరెంజ్ పీల్ పౌడరు కొద్దిగా శనగపిండి అయితే తీసుకున్నాను ముందే. అందులోకి కొద్దిగా టమాటో జ్యూస్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మంచిగా ఇలా బ్రష్తో బాగా కలిపేసి ఫేస్కి అయితే అప్లై చేసుకుంటాను నేను ఇప్పుడు దీన్ని. ఇలా మనం వీక్లీ త్రీ టైమ్స్ అలా ట్రై చేయడం వల్ల మన ఫేస్లో మంచి ఇంప్రూవ్మెంట్ అనేది అయితే ఉంటుంది, కలర్ ఇంప్రూవ్మెంట్ అండ్ ఫేస్ కూడా గ్లోయింగ్గా ఉంటుంది. ఆ తర్వాత నేను ఫేస్ మాస్క్ పెట్టేసుకుని అయితే రూమ్ అంతా ఒకసారి మాప్ అయితే పెట్టేస్తున్నాను. మైండ్ చాలా పీస్ఫుల్గా ఉందని చెప్పాను కదా, ఈరోజు నేను దేవుడికి దీపారాధన అయితే చేసుకోవాలని అనుకుంటున్నాను. మీరు కూడా నాలాగే ఎవరైనా మైండ్ పీస్ఫుల్గా ఉన్నప్పుడు దేవుడికి దీపారాధన చేసుకోవాలని ఎవరికైతే అనిపిస్తుందో కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ అయితే చేయండి. అండ్ తర్వాత మాప్ అయితే పెట్టేశాను ఇక్కడ. ఫైనల్లీ హెడ్ బాత్ అయితే చేసేసి ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్నాను లక్ష్మీదేవికి. అండ్ వారాహి అమ్మకి కూడా చూడండి, వారాహి అమ్మ ఇక్కడ నేను పసుపుతో చేసుకున్నాను. ఆమెకి స్పెషల్గా దీపారాధన కూడా చేశాను. దీపారాధన నేను మైండ్ పీస్ఫుల్గా ఉన్నప్పుడు అండ్ ఫ్రైడేస్ మాత్రమే చేస్తాను. ఇంకా విడిగా నిత్య పూజ అయితే నేను చేయలేను, మొత్తం నాకు వీలు అవ్వదు డైలీ పూజ అంటే. సో అందుకని చెప్పేసి ఇలా ఫ్రైడేస్ అండ్ మైండ్ పీస్ఫుల్గా ఉన్నప్పుడు మాత్రమే దేవుడికైతే దీపారాధన చేసేసుకుంటాను. అండ్ ఇక్కడ పూజ అయిపోయాక అమ్ముకి ఇక్కడ కందగడ్డ అయితే ఉడికిస్తున్నాను. మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట ఇది పిల్లలకి అండ్ మనకు కూడా. అమ్ము అవి తిన్నాక స్నానం అయితే చేయించాను. ఇక్కడ మళ్ళీ ఐస్ క్రీమ్ అడిగింది తను, సో అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో ఒకటి ఉంటే ఐస్ క్రీమ్ ఇచ్చేసాను. మంచిగా తింటుంది. తింటూ ఇక్కడ ఏం చెప్తుందో మీరే వినండి.
Mummy, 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 lion mummy,
ఇది చూడు, నన్ను చూడు. నేనా
monkey, యాభై మమ్మీ, యాభై యూ ఇక్కడ యాభై మంకీ, సింహము
సింహము.
కాదు.
చూసారుగా ఫైనల్లీ ఇక్కడ ఐస్ క్రీమ్ తింటూ చాట్లో చూస్తూ ఏబీసీలు ఎనిమల్ నేమ్స్ అన్నీ చెప్తుంది ఇక్కడ. ఇక్కడ తను చాలా హైపర్ యాక్టివ్, ఏదైనా చెప్పగానే ఇలా క్యాచ్ చేస్తూ ఉంటుంది. తనకి గ్రాస్పిటీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నా బంగారు తల్లి చూడండి, ఐస్ క్రీమ్ తినుకుంటూ ఎంత క్యూట్గా ఉందో. ఇవన్నీ నాకు ఈ వీడియోస్ ద్వారా నాకు ఒక మెమొరీస్గా ఉండిపోతాయి లైఫ్ లాంగ్. ఫైనల్లీ పూజ స్నానం అంతా అయిపోయాక ఇక్కడ వెజ్ రైస్ చేద్దామని రైస్ అయితే కడుగుతున్నాను. వెజిటేబుల్ రైస్ అన్నమాట ఇది. అమ్మకి నాకు చాలా ఫేవరెట్ అండ్ మా హస్బెండ్కి కూడా. అండ్ పక్కన అయితే టూ బాయిల్డ్ ఎగ్స్ అయితే వేస్తున్నాను.
నేను వెజ్ రైస్ చేసిన ప్రతిసారి అమ్ము ఇలా ఆలూస్ అండ్ క్యారెట్స్ అయితే వెతుక్కొని మరీ తింటుంది. ఆనియన్స్ అండ్ బాయిల్డ్ ఎగ్స్ ఇవి మాత్రమే తింటుంది, ఇంకా రైస్ అంతా పక్కన పెట్టేస్తుంది. ఇప్పుడు మా లంచ్ అయితే ఇలా ఫినిష్ చేస్తున్నాము. Two boiled eggs and veg rice, chips ఆనియన్స్తో lunch అయితే చేసేసాక మంచిగా ఒక డీప్ స్లీప్ అయితే వేసాము. ఓకే మా ఫోన్ ముడుతుందని చెప్పి మా హస్బెండ్ నేనైతే కలిసి ఒక అమ్ముకి ఒక టాయ్ ఫోన్ అయితే కొనుక్కోవడానికి అని చెప్పి ఈవినింగ్ అయితే ఇలా బయటకైతే వెళ్తున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పానీపూరి తినాలనిపించింది, అందుకని చెప్పి పానీపూరి దగ్గర ఆపు బావా అని అడిగితే తను అక్కడికైతే తీసుకెళ్తున్నాడు. పానీపూరి బ్యాచ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. అండ్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈవినింగ్ టైం అయితే చాలు అమ్మని తీసుకొని ఊరికే వెళ్తుండే. సో ఇక్కడ కూడా అదే అలవాటు అయిపోయింది. కానీ ఎక్కువగా తినిపించడు, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే తినిపిస్తాడు, ఎందుకంటే అది అన్హెల్తీ ఫుడ్ అని చెప్పి అలా కన్సిడర్ చేస్తాడు తను. మనకి అన్హెల్తీ అయినవే ఎక్కువగా ఇష్టం కదా. సో ఇక్కడ మేము టూ ప్లేట్స్ పానీపూరి అయితే తినేసి ఇక్కడ అమ్ముకి టాయ్ ఫోన్ కొనడానికి అయితే వచ్చాము. ఇక్కడ అన్ని బొమ్మలు ఆల్ టైప్స్ న్యూ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారు. ఈ టెడ్డి బేర్స్ అన్నీ చాలా ఉన్నాయి రూమ్లో అమ్ముకి. ఇవి ఇంకా మేము స్కిప్ చేసి వేరే అయితే చూస్తున్నాము. బట్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నాము మా హస్బెండ్ నేను, అమ్ముకి ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి అని చెప్పి. కానీ ఇక్కడ అన్నీ చూసి, కానీ ఆల్రెడీ మేము డిసైడ్ అయ్యి వచ్చాం కదా అమ్మకి ఒక ఫోన్ కొనాలి అని చెప్పి. బట్ అది చూడక మేము ఇక్కడ అన్నీ చూస్తున్నాము, వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ అన్నీ. ఫైనల్లీ మాకు కావాల్సిన టాయ్ ఫోన్ అయితే దొరికింది. ఈ ప్రైస్ ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో మెన్షన్ అయితే చేశాను. ఇక్కడ అమ్ము చూడండి, టాయ్ ఫోన్ తెచ్చాక మంచిగా చాక్లెట్ తింటూ హలో తాతయ్య అనుకుంటూ ఫోన్లో మంచిగా ఎంజాయ్ చేస్తుంది. చాలా అడిక్ట్ అయిపోయింది మా ఫోన్లకి షార్ట్స్ రీల్స్ వల్ల. సో ఆ ఫోన్ని మర్పించడానికి అని చెప్పేసి మేము ఈ టాయ్ ఫోన్ కొనడం అయితే జరిగింది అమ్ముకి. సో ఇందులో థర్టీ ఆఫ్ వెరైటీ మ్యూజిక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఏబీసీలు యానిమల్ నేమ్స్ అయితే ఇలా మనకి వాయిస్ సౌండ్తో చెప్తుంది. ఈ బ్యాటరీస్తో వర్క్ అవుతుంది ఈ టాయ్ ఫోన్ అనేది. మాకు చాలా బాగా నచ్చింది. సో అమ్ముకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాము. That's the vlog today. So రేపటి వీడియోలో కలుద్దాం. Until then, thank you for watching. Do subscribe for more videos. Bye bye.